గురు పూర్ణిమ సందర్భంగా రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాష్ట్ర ప్రజలకు, నల్గొండ జిల్లా ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. బాబా ఆశీస్సులతో ప్రజలందరూ సంతోషంగా ఉండాలని ప్రార్థించారు. గురు పూర్ణిమను పురస్కరించుకుని ఆదివారం ఆయన నల్గొండ జిల్లా కేంద్రంలోని రామగిరిలో ఉన్న సాయిబాబా దేవాలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి భక్తులకు ప్రసాదాలను పంపిణీ చేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధికి తమ ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తున్నదని, ఇందులో భాగంగా రైతుల సంక్షేమం కోసం రుణమాఫీ కింద 32,000 కోట్ల రూపాయల్ని రైతుల ఖాతాలలో జమ చేస్తున్నట్లు తెలిపారు. రామగిరి దేవాలయ అభివృద్ధికి తన వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని, భక్తులకు అవసరమైన మరిన్ని సౌకర్యాలు కల్పించేందుకు ఆలయ కమిటీ చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. నల్గొండ జిల్లాతో పాటు నల్గొండ నియోజకవర్గ అభివృద్ధికి ఎల్లప్పుడూ కృషి చేస్తానని ఈ సందర్భంగా మంత్రి అన్నారు. Municipal chairman Burri Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh Goud, మాజీ జడ్పీటీసీ నల్గొండ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, డీసీసీబీ డైరెక్టర్ పాషం సంపత్ రెడ్డి, ఇతర ప్రజాప్రతినిధులతో పాటు ఆర్డీఓ రవి, డీఎస్పీ శివరాంరెడ్డి, స్థానిక తహసీల్దార్ శ్రీనివాస్ తదితరులు మంత్రి వెంట ఉన్నారు.
ఎంతో ప్రసిద్ధిగాంచిన శ్రీ శ్రీ సాయి సన్నిధి ఆలయం గురు పౌర్ణమి సందర్భంగా మీ అందరికీ ఆషాఢ పౌర్ణమి సందర్భంగా శుభాకాంక్షలతో పాటు మీరు, మీ కుటుంబ సభ్యులు, మన ప్రాంత ప్రజలు, మన రైతులు అందరూ కూడా బాగుండాలని, మన పిల్లలు బాగా చదువుకొని ఉన్నత శిఖరాలు చేరాలని ఇవాళ గురు పౌర్ణమి దేశమంతటా ఎంతో ఘనంగా జరుపుకుంటున్న సందర్భంలో మరొకసారి స్వామివారిని ప్రార్థిస్తూ అందరు చల్లగా ఉండే విధంగా, ముఖ్యంగా మానవాళి అందరూ కూడా, మన దేశమే కాదు, మన కరోనా లాంటిది సంభవించి లక్షలాది మంది చనిపోవడం జరిగింది. ఆ స్వామివారు వాళ్ళందరినీ కూడా కాపాడే విధంగా అందరినీ ఆశీర్వదించాలని, ముఖ్యంగా నల్గొండ జిల్లాకు సంబంధించి కానీ తెలంగాణకు సంబంధించి కానీ రైతులందరూ కూడా చల్లగా ఉండాలని మీరు ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన గవర్నమెంట్ అందించిన అందులో భాగంగా 32,000 కోట్ల రూపాయలు ఇంకా 15 రోజులలో అందరికీ కూడా 2 లక్షల రుణమాఫీ చేస్తూ, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తూ, ముఖ్యంగా నల్గొండ కాన్స్టిట్యున్సీని ఒక మోడల్గా చేయడం, ఉద్యోగాల కల్పనలో కానీ యూనివర్సిటీ విషయంలో కానీ ప్రతి ఒక్కరికి అండగా ఉంటూ పేదలకు సేవ చేస్తూ ఉంటానని మరొకసారి మీ అందరికీ గురు పౌర్ణమి సందర్భంగా శుభాకాంక్షలు. తప్పకుండా ఈ దేవాలయానికి సంబంధించి మా లక్ష్మారెడ్డి గారు నిరంతరం గత 30 సంవత్సరాలుగా చూస్తున్న వారు సొంతంగా కష్టపడుతూ అన్నదానాలు కానీ అన్నీ చేస్తున్నారు. ఇక ముందు మీరు ఇప్పుడు కూడా ఎంత బిజీగా ఉన్నా సరే నేను కానీ మా మున్సిపల్ చైర్మన్ గారికి మీ అందుబాటులో ఉంటాం. తప్పకుండా భక్తులకు మరిన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఇక్కడ వెలిసిన మన స్వామివారి సాయి సన్నిధిని అభివృద్ధి చేసుకోవడానికి నా వంతు పూర్తి సహకారం ఉంటుందని అన్నదాన కార్యక్రమం కానీ మిగిలిన విషయాలన్నీ కూడా మనం చర్చించుకొని మంచి చేస్తామని తెలియజేసుకుంటూ నల్గొండ పట్టణ ప్రజలకు, నల్గొండ కాన్స్టిట్యున్సీ ప్రజలకు, యావత్ తెలంగాణ ప్రజలకు గురు పౌర్ణమి శుభాకాంక్షలు.